మార్కాపురంలో ఎమ్మెల్యేగా విజయం సాధించిన తరువాత తర్లుపాడు మండలం తుమ్మల చెరువు గ్రామంలో హజరత్ కాసిం స్వాములు వారి పీర్ల దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఏపీ విద్యుత్ శాఖ మంత్రి gottipati ravikumar, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తొలుత మార్కాపురంలోని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఇంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు సందడి చేశారు. ఎమ్మెల్యే కందుల ఇంట్లో తేనేటి విందులో పాల్గొన్నారు.
ఎలా ఉన్నావు?
మహేష్ మహేష్.
ఇప్పుడు పొద్దున్నే బయలుదేరవచ్చు.
నేను ఇక్కడికి వచ్చేసాను. అటు రోడ్ వచ్చేసి అటు రోడ్ నుంచి నాకంత గంటన్నరలో వచ్చేసి మనవాడు పదింటికల్లా వచ్చేసి ఫోన్ చేశాను. అన్ని తొమ్మిదింటికని చెబితే నేను బరబరకు వచ్చేసాను. ఇంక వెళ్ళిపోయి మన
ఎవరు అందరూ అది నాకు వెయిట్
ఏమైనా గిలగిలాడుతుంది మొక్కు తొందరగా తెరచాలని అంటే ఇప్పుడు ఆగురా నాయన రెండు రోజులు అని చెప్పి ఆగాడు పాపం.
ఓ విజిట్ గోల్డ్ కమ్మ విజిట్.
విజిట్ అంటే ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు వరకు మనం ఎలక్షన్ ముందు మూడు గేట్లు అనుకున్నాం, ఈ మొన్న పదమూడు గేట్లు బాగుంటారు.
అవును,
పదమూడు
నీకు చెప్పి నేను బయట పోయి అశోక్ రెడ్డి కోసం చెప్పానా లేదా? చెప్పినాను, వెయిట్ చేస్తాను, వెయిట్ చేస్తాను.
కాదులేబ్బా, నువ్వు రా, నేను కూడా వస్తా.
నమస్తే.
నమస్కారం అండి స్వామి గారు.
నేను మార్కాపురం వచ్చా, నువ్వు లేని లేకపోతే మా వాళ్ళు అసలు ఎదుగుతున్నారు, సెలవు తీసుకున్నారు, మేము ఆపేవాడిని.
అది ఇన్స్పెక్ట్ చేద్దామని అంటే ఇంకో సుబ్బారావు గారు కూడా ఇప్పుడు రెండు సార్లు చేసే పుష్పం నేను కూడా దీనికోసం ఇది కూడా పుష్పం
ఓహో,
అంతే అంతే.
హెల్త్ కదా.
ఇదిగో నారాయణ.
నేను ఏమైంది?
ఆడికి పోయేరకు సెవెన్ కాడికి పోయేరకు ఎదురాడు. నేను అడావుడికి.
ఆల్రెడీ వచ్చేలేడు అది మసీదు వచ్చేలేడా? మనం వెళ్ళినప్పుడు తర్వాత వచ్చి కనపడదు. మొక్క వదలలే భయం, మొక్క వదలడు. ముందు పంపుతున్నాం, ఒకటి ఒకటి తీసుకొని బిగిస్తున్నారు. మన ఉద్దేశం ఏంటంటే ఈసారి కనుక పెట్టుకుంటే ఇప్పుడు మన మూడు సంవత్సరాలు నీళ్ళు.